Twenty four తెలుగుకు స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
నిర్మల్ జిల్లా khanapur mla vedma bojju patel కొందరు ముస్లిం సోదరులు సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేస్తున్నారని ఆదివాసీ సంఘాలు మండిపడ్డాయి. ఖానాపూర్కు చెందిన ఇర్ఫాన్, నజీర్, మేరాజ్, సోయబ్, అఖిల్, సోయబ్, అర్షద్, షకీల్, షకీల్ అను వ్యక్తులు తమ అనుచరులు ఎండీసీ వాట్సాప్ గ్రూప్ సోషల్ మీడియాలో ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్పై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ముస్లిం ప్రజలపై ఎమ్మెల్యే అక్కసు వెళ్లగక్కుతున్నారని విష ప్రచారం చేస్తూ ముస్లిం సమాజాన్ని రెచ్చగొడుతూ కలహాలు సృష్టించే ప్రయత్నం చేస్తున్నారన్నారు. వారిపై ఎస్సీ ఎస్టీ యాక్ట్ కేసులు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని నిర్మల్ జిల్లా ఎస్పీ డాక్టర్ జి షర్మిలకు వినతి పత్రాన్ని సమర్పించారు.
ఇక్కడ ఆదిలాబాద్ జిల్లాలోనే ఆదివాసీ ఎమ్మెల్యేగా ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత మేము ఎమ్మెల్యేని గెలిపించుకున్నాం. ఖానాపూర్లో మొన్న ఏం జరిగిందంటే అబుల్ కలాం ఆజాద్ అనేటటువంటి ఒక విగ్రహ ఏర్పాటు కోసం కావాలని ఇప్పుడు ఆయన విగ్రహానికి, సార్ మేడం, విగ్రహానికి వ్యతిరేకులు కాదు మేడం, విగ్రహం ఎప్పుడు కూడా ఆయన పెట్టొద్దని ఎప్పుడు ఎవరికి మతాలు కానీ కులాలు కానీ ఆయన జైనూర్ సంఘటనలో కూడా ఆయన సద్దుమనగడానికి ప్రధాన కారణం వేరే vedma bojju గారు. ఇప్పుడు ఆయన కాదనుకొని పరుస పదజాలంతో అంటే ఒక రకంగా ఒక చిన్న ఎమ్మెల్యేని అని చూడకుండా కూడా ఇష్టం వచ్చిన రీతిలో వాట్సాప్లో పెట్టినారు మేడం. వీళ్ళు ఎనిమిది మంది ఉన్నారు మేడం ఖానాపూర్లో. వీళ్ళపైన తక్షణ చర్య తీసుకోవాలా, వాళ్ళపైన అట్రాసిటీ కేసు పెట్టాలా, వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పేసి మేము మా ఆదివాసీ సమాజం అంతా కూడా ఈరోజు మా ఎమ్మెల్యే ఆయనని మేము కాపాడుకోవాలి ఖచ్చితంగా. అట్లా చేయకపోతే ఇంకా చాలామంది కూడా ఆయన పైన దాడులు చేసేటటువంటి అవకాశం ఉంది. రికార్డ్స్ కూడా ఉన్నాయి మేడం, మేము రికార్డులు కూడా చూపిస్తాం, సబ్మిట్ చేస్తాం మేడం.
అవన్నీ సబ్మిట్ చేయండి.
ఆయన మాట్లాడినటువంటి మాటలు ఎట్లా ఉన్నాయంటే ఒక చిన్న పిల్లాడికి మాట్లాడినటువంటి తీరు చాలా మాకైతే బాధ కలిగింది, ఆయనకు కూడా చాలా బాధ అనిపించింది.
ఉమ్.
మేము ఆయన చెప్తే రాలేదు మేడం, మేము అంతా విన్నాం, వాట్సాప్లో చూసినాం. మాకంతా మా సమాజానికి నష్టం జరుగుతుంది. మా
लेंगे हाँ तो हाँ, नहीं तो नहीं, खुली एक बात। वो, वो भिगाना सुखाने के शाटाने को हाँ करते तो ठीक है, अभी नहीं करते तो ठीक, नहीं नहीं करते मतलब एक एक बात क्लियर कट कल पूछ लेंगे। ज्यादा से ज्यादा तादाद में आप लोग कल म्यूनसिपल ऑफिस आइए, वहाँ पे सब एमडीसी के सब लोग रहेंगे, जेएससी वाले रहते, तो आप लोग आइए, डायरेक्ट एमएलए साहब से डायरेक्ट पूछेंगे फिर क्या किस्सा है, हाँ, क्यों हम लोग के साथ इतनी नाइंसाफी, हाँ? एक हम हमारा एक स्टैचू तुम्हारे आंखों में चुभ रहा, हाँ? ये चेयरमैन साहब के, के आंखों में चुभता।
సరే, కొంతమంది లీడర్స్, సరే, డెఫినెట్గా మేము కేసు రిజిస్టర్ చేస్తాము, యాక్షన్ అంటే తీసుకుంటాము. కొంచెం.